యెహెజ్కేలు 8వ అధ్యాయము. ఈ అధ్యాయంలో ఉన్న సంగతుల్ని మనం చూసి అవి మన ఆత్మీయ జీవితానికి ఏ రకంగా ఉపయోగపడతాయో ధ్యానించుకుని ఆరాధన చేద్దాం. ఇక్కడ యెహెజ్కేలు 8వ అధ్యాయంలో మొదటి వచనము, 6వ సంవత్సరము 6వ నెల 5వ దినమున నేను నా ఇంట కూర్చుండి ఉండగాను యూదా పెద్దలు నా ఎదుట కూర్చుండి ఉండగాను ప్రభువైన యెహోవా హస్తము నా మీదికి వచ్చెను. ఇక్కడ ఇలా కూడుకుని ఉండటం ప్రవక్త పెద్దలు సంఘానికి గుర్తుగా ఉంది. ఆ టైంలో కూడినప్పుడు యెహోవా హస్తము యెహెజ్కేలు మీదకి వచ్చింది. అంతట నేను చూడగా అగ్నిని పోలిన ఆకారము నాకు కనబడెను. నడుము మొదలుకొని దిగువ వరకు అగ్నిమయమైనట్టుగాను, నడుము మొదలుకొని పైకి తేజోమయమైనట్టుగాను, కరుగుచున్న అపరంజి అయినట్టుగాను ఆయన నాకు కనబడెను. మరియు చెయ్యి వంటిది ఒకటి ఆయన చాపి నా తల వెంట్రుకలు పట్టుకొనగా ఆత్మ భూమ్యాకాశం మధ్యకు నన్నెత్తి నేను దేవుని దర్శనమును చూచుచుండగా యెరూషలేమునకు ఉత్తర వైపుననున్న ఆవరణ ద్వారము దగ్గర రోషము పుట్టించు విగ్రహ స్థానములో నన్ను దించెను. ఇక్కడ ఇదంతా చూసిన తర్వాత యెరూషలేమునకు ఉత్తర వైపునున్న ఆవరణములో ఆవరణ ద్వారము దగ్గర రోషము పుట్టించు విగ్రహస్థానము ఉంది. అసలు దేవుని యొక్క ప్రత్యక్ష గుడారములో మనకు తెలుసు, మొదట ఏముంటుంది? ఆవరణం ఉంటుంది. ఆవరణంలో ఏముంటుంది? గంగాళం ఉంటుంది. ఇంకేముంటుంది? బలిపీఠం ఉంటుంది. అయితే బలి అర్పించే ముందు ఏం చేయాలి? చేతుల్ని పాదాలని కడుక్కోవాలి కదా, గంగాళం. ఈ గంగాళంలో ఉన్న నీళ్లు వాక్యానికి గుర్తుగా ఉన్నాయన్నమాట. అందుకనే మనం ముందు ప్రార్థన చేసినా లేక మనం ఆరాధన చేసినప్పటికీ ఏది చేసినప్పటికీ కూడా వాక్యాన్ని ధ్యానించుకుంటాం. అయితే మనం చేసేటప్పుడు జాగ్రత్తగా వాక్య ప్రకారం చేయాలని ఆరాధన కానీ ప్రార్థనే కానీ ఇంకే సేవ అయినప్పటికీ కూడా ఆ ప్రకారం దిద్దుకొని సరి చేసుకోవటానికి చూస్తాం. అది దిద్దుబాటుకి గుర్తుగా ఉందన్నమాట. సో అమాయకంగా చేస్తే అది కూడా పాపం అవుతుంది. అది ఆశీర్వాదానికి బదులుగా శాపం అనేది వస్తుందన్నమాట. ఇశ్రాయేలుకి ఇన్ని కట్టడలు చక్కగా వారికి బోధించినప్పటికీ కూడా, లిఖితపూర్వకంగా ఇచ్చినప్పటికీ కూడా ప్రత్యక్షత గల ప్రవక్తల్ని, సత్యమైన ప్రవక్తల్ని, యెహోవా ఏర్పాటు చేసిన ప్రవక్తల్ని పరీక్షించి పరిశోధించి వారిని స్థిరపరిచిన ప్రవక్తలు చెప్పిన మాటలను కూడా వారు ఏం చేయరు, పట్టించుకోరు. అందుకనే ఈ దినాల్లో కూడా మనం సరైన రీతిగా బోధన ఉండాలి. లేకపోతే ఏమవుతుంది, వాళ్ళేమో దృశ్యమైన విగ్రహాలని పెట్టుకున్నారు, మనం అదృశ్యమైన విగ్రహాలని పెట్టుకుంటాం. అదృశ్యమైన విగ్రహాలు ఏదైనా సరే నిర్లక్ష్యమే కావచ్చు, సోమర్తనమే కావచ్చు, లేకపోతే అమాయకత్వమే కావచ్చు, లేఖనాలను చదవకుండా వినకుండా ఎరగకుండా ఏదో చేస్తున్నాను, ఏదో జీవిస్తున్నాను, ఇవన్నీ కూడా ఎట్లా వస్తాయండి? విగ్రహాలు. అయితే మొట్టమొదటిగా వీళ్ళు ఏం పెట్టినారంటే ఇక్కడ ఏం పెట్టారు? బలిపీఠం దగ్గర ఏం పెట్టారు? ఇక్కడ విగ్రహ స్థానంలో నన్ను దించాను. తర్వాత విగ్రహారాధన చేస్తే దేవునికి ఏమవుతుంది? రోషము. ఎక్కడుంది? నిర్గమకాండం 20 అధ్యాయం మొదటి 2-3 వచనాల్లో ఉంటుంది కదా. ఏం చెప్పాడు దేవుడు? నేను మీ దేవుడైన నేనే యెహోవా, నేను ఎటువంటి వాడిని? రోషము. దేవుని బలిపీఠము పవిత్రమైనది. దేవుని బలిపీఠము మనల్ని పవిత్రపరిచేది. అబ్రహాము లాంటి వాళ్ళు బలిపీఠము ద్వారానే దేవునితో సంబంధ సహవాసాలు కలిగి ఉన్నారు కనుక బలిపీఠము లేకుండా ఎవరూ కూడా దేవునికి సమీపంగా ఉండేవారు కారు. ఈవెన్ ఆదామవులు పాపము చేసినప్పుడు కూడా జంతు బలి ద్వారా దేవుడు వారిని ఏం చేశాడు? సమకూర్చుకున్నాడు. సంబంధ సహవాసాలు దేవునితో కలిగి ఉన్నారు. మనుషులు ఎప్పుడూ కూడా దేవుని కనపరచాలి కానీ దేవునికి బదులుగా ఇంకోటి పెట్టుకోవటానికి వీలు లేదన్నమాట. అయితే అదృశ్యుడైన దేవుణ్ణి దృశ్యమైన వాటితో వాటిని పెట్టుకుని మనం ఆరాధించలేము. అప్పుడేమవుతుందండి? దేవునికి రోషాన్ని పుట్టిస్తుంది. దేవునికి రోషాన్ని పుట్టిస్తే ఏమవుతుంది కదా? మన సేవ అంగీకారంగా ఉండటం మాత్రమే కాదు కానీ శిక్షకి గురవుతూ ఉంటాం. లేకపోతే ఇంకా మనం కింద వచనాల్లో చూసినప్పుడు దేవుని సన్నిధి అక్కడి నుంచి వెళ్ళిపోయింది, దేవుడు అక్కడ లేడు. కొత్త నిబంధనలో మనం చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు బలిపీఠం ద్వారా, యేసు ప్రభు యొక్క బలి ద్వారా, శిలువ యాగము ద్వారా మనమంతా కూడా యేసు రక్తము చేత విమోచింపబడి, తర్వాత మారు మనసు అనుభవం కలిగి, తర్వాత పాప క్షమాపణ అనుభవం కలిగి, రక్షణ అనుభవం కలిగి, దేవుని పిల్లలుగా మనం చేయబడి, తర్వాత దేవుణ్ణి ఎలాగ ఆరాధించాలి? ఆత్మతో, సత్యంతో. ఇంకా ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామపేట కూడి ఉంటారో వారి మధ్యలో ఎవరు ఉంటారండి? నేను.
కదండి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు బలికి బదులుగా ఇంకో బలి ఏమన్నా పెట్టవచ్చా? పెట్టకూడదు. పాత నిబంధన బలి తీసుకురాకూడదు, అన్ని జాతులు చేసే బలులు కూడా ఇవి తీసుకురాకూడదు. కానీ ఇప్పుడు మీరు కొన్ని డినామినేషన్స్ ఉంటాయి, కొన్ని సంఘాలు ఉంటాయి, అటు లోకంలో ఉన్న బలి పద్ధతులు ఇక్కడున్న బలి పద్ధతులు కూడా కలిపేస్తూ ఉంటారు. అది తింటే తప్పేంటి, ఇది తింటే తప్పేంటి అని అంటారు అన్నమాట కదా. మనం పాలు పొందేది ఆశీర్వాదపు పాత్రలోనిది, అంటే దీంట్లోనే పొందాలన్నమాట. యేసుక్రీస్తు ప్రభు బలియాగం ద్వారానే మనకేమొచ్చింది? ఆశీర్వాదం. యేసు ప్రభు దేన్ని బలిగా అర్పించుకున్నాడు? తన పరిశుద్ధమైన శరీరాన్ని అర్పించుకున్నాడు, తన రక్తాన్ని మన కొరకు దారిపోశాడు కదా. యేసు రక్తం ద్వారా మనకేమొచ్చింది? పాపక్షమాపణ వచ్చింది, పాపానికి శుద్ధి వచ్చింది, పాపముల నుండి విడుదల వచ్చింది. ఇప్పుడు దేవుని ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. దాని అర్థం ఏంటంటే భౌతిక రూపాన్ని ఏది కూడా పెట్టుకోకూడదు, అన్ని జనుల ఆచార పద్ధతులు పాటించకూడదు. కానీ ఇక్కడ యెహెజ్కేలుకి చూపించిన దర్శనంలో ఏమొచ్చిందండి? విగ్రహ స్థానం కనబడింది కదా. మన జీవితాల్లో కానీ, వ్యక్తిగతంగా మన కుటుంబాల్లో కానీ, మన సంఘములో కానీ ఏముండకూడదని? విగ్రహ స్థానం ఉండకూడదు, విగ్రహానికి స్థానం ఉండకూడదు. ఓకే, ఇప్పుడు కొత్త నిబంధనలో అదృశ్యమైన విగ్రహాలు, పాత నిబంధనలో దృశ్యమైన విగ్రహాలు. కొన్నిసార్లు కొత్త నిబంధనలో ఉన్న సంఘము కూడా కొన్ని డినామినేషన్ సరిగ్గా లేఖనాలను అర్థం చేసుకోక ఆత్మీయ గుడ్డితనంతో దృశ్యమైన విగ్రహాలను కూడా పెడతారు. దేవుడు పాత నిబంధనలో చెప్పాడంటే కొత్త నిబంధనలో వర్తించదా? కొత్త నిబంధనలు కూడా వర్తిస్తుంది. అక్కడ భౌతికంగా కనబడుతుంది, ఇక్కడ ఆత్మీయంగా మనకి కనబడుతుంది. అందుకనే దేవునికి రోషం పుట్టించే ఎటువంటి క్రియ చేయటానికి కానీ మనము సాహసించకూడదు. దేవుడు దేవుడే, మనుషులమైన మనుషులే. పుట్టాము తప్పదు, ఇంకా దేవుణ్ణి ఎరిగాము మంచిది. కాబట్టి ఇక దేవునికి అనుకూలమైన జీవితం జీవించి దేవునికి ఇష్టమైన ప్రీతికరమైన సేవ మనం చేయాలి. వాళ్ళు అట్లా చేస్తున్నారు. తర్వాత చూడండి 11వ వచనం.
మరియు ఒక్కొక్కడు తన చేతిలో దుప్పార్తి పట్టుకుని ఇశ్రాయేలీయుల పెద్దలు 70 మందియు వారి మధ్యను షాఫాను కుమారుడైన యజన్యాయు ఆ యాకారములకు ఎదురుగా నిలిచి ఉండగా చిక్కని మేఘం వలె ధూపవాసన ఎక్కుచుండెను.
ధూపవాసన అన్ని జనులు అర్పించేటంటే ఏం చేస్తున్నారండి? ధూపవాసన. అన్యాగ్ని అర్పిస్తే ఏమైందండి? లేవీయకాండం 10వ అధ్యాయంలో ఏమైంది?
అహరోను కుమారులు ఇద్దరు.
అబీహు అహరోను కుమారులు, ఏం వారి పేర్లేంటి?
అబీహు,
అబీహు నాదాబ్.
నాదాబు
అబీహు నాదాబ్ ఇద్దరు ఏమైపోయారు?
చనిపోయారు.
ఇవన్నీ ఎందుకు రాసి పెట్టాడు? ఈవెన్ ఇశ్రాయేలు తరతరాలకి కూడా వారికి మాదిరికరంగా ఉండటానికి, బోధ కలిగి ఉండటానికి, లేక బుద్ధి కలిగి ఉండటానికి. ఓకే అండి. సో నేటి క్రైస్తత్వం కూడా చాలా మటుకి తెలియని ఆరాధన, తెలియని విగ్రహారాధన వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు మనం ఏం చేయాలి? మనం చెప్పండి? ఆరాధన చేయాలి. కానీ ఏం చేయకూడదు?
విగ్రహ స్థానం.
విగ్రహారాధన చేయకూడదు. మనం ఏం చేయాలి? ఆరాధన చేయాలి. ఆరాధన వేరు, విగ్రహారాధన వేరు. విగ్రహానికి విగ్రహం ప్లస్ ఆరాధన విగ్రహాన్ని పూజించడమే విగ్రహారాధన. నా గ్రామర్ కరెక్టేనా? తెలుగు పండితులు ఎవరు ఇక్కడ కదా? కాబట్టి ఇప్పుడు మనం ఆరాధించాలంటే ఎట్లా ఆరాధించాలి? ఆత్మతో. అంటే ఎటువంటి బలి భౌతికమైనది తీసుకురావాల్సిన పని లేదు. యేసు ప్రభు మన కొరకు బలి అయ్యాడు. ఆ యేసు ప్రభు బలి ద్వారానే, అది శాశ్వత బలి కాబట్టి బలి అర్పించిన నాటి నుండి కూడా ఇప్పటి వరకు కూడా అది నిలిచి ఉంది. దాని ప్రభావం మనకు కనబడుతుంది. ఓకే, అది ఈ లోకం, అది యేసు ప్రభు రెండో రాకడ వరకు కూడా అది నిలిచి ఉంటుంది. అందుకనే యేసు ప్రభు రెండో రాకడలో ఎవరు ఎత్తబడతారు, ఎవరు రక్షింపబడతారు? గొర్రె పిల్ల జీవ గ్రంథములో ఎవరి పేర్లైతే రాయబడ్డాయో వారు మాత్రమే ఎత్తబడతారు. గొర్రె పిల్ల అంటే యేసు ప్రభు కదా. అంటే యేసు ప్రభు రక్తము చేత విమోచింపబడి ఆత్మానుసారంగా నడుచుకునేవాళ్ళు, ఆత్మతో సత్యముతో ఆరాధించేవారు, పరిశుద్ధాత్మలో ప్రార్థించేవారు, దైవ చిత్తానుసారంగా ప్రార్థించేవారు, దైవ చిత్తానుసారంగా జీవించేవారు. ఒకటండి, అది అర్థమైందా? కాబట్టి ఇవన్నీ ఉంటాయి కానీ ప్రత్యక్షత లేకుండా ఆ దినాల్లో ఎవరంటే వాళ్ళు చెప్పేస్తారు, ధర్మశాస్త్రం ఉంది దాన్ని తీసుకుని చదివి చెప్పేమని చెప్పేస్తారు. లేకపోతే ఇశ్రాయేల్లో వారికి చదువు వచ్చిన వాళ్ళు కూడా చదువుకుని నాకు తెలుసులే వాక్యం అంటారు. తెలుసు, మరి ఏం చేస్తున్నారు వీళ్ళు?
ఇప్పుడు ఆ ప్రవక్త అయిన యెహెజ్కేలు ద్వారా ఏం చేస్తున్నాడండి? ఈ విషయాలన్నీ తెలియజేస్తాడు. అందుకనే ప్రవక్తను ఏర్పరచుకున్నాడు. ఇప్పుడు సాక్షాత్తు యేసు ప్రభునే మన కొరకు ఏర్పాటు చేశాడు. దేని కొరకండి? తనకి రోషం పుట్టించకుండా, దేవుని యొక్క ఉగ్రతకి మనం గురి కాకుండా జాగ్రత్తగా ఉండాలని మనల్ని ఆ రీతిగా. 14వ వచనం చదవండి.
యెహోవా మందిరపు ఉత్తర ద్వారం దగ్గర నన్ను దింపగా, అక్కడ స్త్రీలు కూర్చుండి తమ్మూజు దేవతను గూర్చి ఏడ్చుట చూచితిని.
దేని గురించి ఏడుస్తున్నారండి? కొడుకు చచ్చిపోతేనో కూతురు చచ్చిపోతేనో కాదు, ఎవరు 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 దేవత. దాని గురించి ఏం చేయాలంటే యేసు ప్రభు ఏం చెప్పాడు? నన్ను గురించి ఏడవకండి, మీ గురించి, మీ గురించి, మీ పిల్లల గురించి ఏడవండి. వారు మారుమనసు పొందాలని, వారు రక్షణ పొందాలని, పాపయుక్తమైన జీవితం నుంచి విడుదల పొందాలని వారి కొరకు ప్రార్థన చేయండి అని చెప్పాడు అనమాట. సో ఇదంతా కూడా ఈ ఆత్మీయ గుడ్డితనం ఎలా ఉంటుందంటే, ఈవెన్ క్రైస్తవులమని చెప్పుకునే వారికి కూడా ఎంతో గుడ్డితనం అనేది ఉంటుందన్నమాట. అందుకనే వాక్యాన్ని వివరించే ప్రవక్త గుడ్డితనం ఫస్ట్గా పోవాలి. అందుకనే యెహెజ్కేలు గుడ్డితనం, యెహెజ్కేలు గుడ్డితనం ఉందా? అంత గుడ్డితనం. ఇదేమిటి చూపించకపోతే ఆయనకేం తెలుస్తుందండి కదా. ఇప్పుడు నేను సరిగా బోధించాలంటే నాకేముండకూడదు? ఆత్మీయ గుడ్డితనం ఉండకూడదు. కాబట్టి బోధిస్తున్నామంటే దేన్ని బట్టి బోధించాలి?
ప్రత్యక్ష
ప్రత్యక్షత. లేకపోతే ఏమవుతుంది? నేను గుడ్డితనంలో ఉంటా, మీరు గుడ్డితనంలో ఉంటారు. అందరం కలిసి ఏం చేస్తాం?
గుడ్.
ఇక్కడ కూర్చుని ఏడుస్తాం, ఇక్కడ కూర్చుని ఏడుస్తాం. అర్థమైందండి? అట్లా ఉండకూడదు. తర్వాత 16వ వచనం చదవమ్మా.
యెహోవా మందిరపు లోపలి ఆవరణంలో నన్ను దింపగా, అక్కడ యెహోవా ఆలయ ద్వారము దగ్గరనున్న ముఖమంటపమునకు బలిపీఠమునకును మధ్యను ఇంచుమించు 25 మనుషులు కనబడిరి. వారి వీపులు యెహోవా ఆలయము తట్టును, వారి ముఖములు తూర్పు తట్టును తిరిగి ఉండెను. వారు తూర్పుననున్న సూర్యునికి నమస్కారం చేయుచు.
లోపల మందిరంలోకి వెళ్ళి బయట ఉన్న సూర్యుడికి మొక్కుతున్నారండి. ఇంకేం చేయాలి? రెండవ రాజులు 20వ అధ్యాయము మొదటి నుంచి చదవండి. రెండవ రాజులు
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా, ఆమోజు కుమారుడును ప్రవక్తయునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకం చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను.
ఆ దినములలో కలగగా వచ్చి చెప్పగా తిప్పుకొని ఎక్కడండి? ఎక్కడ దేవుని ఆలయమా?
అతడు తన ముఖము
ఆలయమును గోడ తట్టు ఆలయమునకు వెళ్ళినని కూడా మాట ఉంటుంది. యెషయా గ్రంథంలో ఉంటుంది. యెషయా గ్రంథం చూడండి, 36వ అధ్యాయము. యెషయా గ్రంథం 36 మొదటి నుంచి చదవండి.
హిజ్కియా రాజు యొక్క 14వ సంవత్సరమున అష్షూరు రాజైన సన్హెరీబు యూదా దేశములోని ప్రాకారముల
38 చదవము.
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా, ప్రవక్తయు ఆమోజు కుమారుడునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకం చేసుకొనుమని.
కలుగగా వచ్చి చెప్పగా తిప్పుకొని జ్ఞాపకం చేసి. సరే సరే. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ? లోపల ఆ బయట ఆవరణాన్ని అపవిత్రపరిచారు, లోపల మందిరంలో కూడా ఏం చేస్తున్నారండి వీళ్ళు? వచ్చి సూర్య నమస్కారం చేస్తున్నారు. సూర్యుడు ఎక్కడ ఉంటాడు? బయట. మీరు ఎందుకు మందిరంలోకి ఎందుకు వెళ్ళారు కదా? మనం కూడా ఇక్కడికి వస్తాం. ఏ గుర్తు వస్తాయి మనకి? బయటకు గుర్తొస్తాయి కదా. లోపలికి ఆలయంలోనికి వచ్చాం, దేవుని మందిరంలోనికి వచ్చాం, దేవుని సన్నిధిలోకి వచ్చాం. ఏం గుర్తొస్తాయి? నిజం చెప్పు సాగా. కొన్నిసార్లు బయటకు వెళ్ళిపోతుంది కదా మైండ్. అప్పుడు ఏమవుతుందండి? ఏం డేవిడ్ వెళ్ళిపోతుంది కదా. అదే వేరే వాళ్ళు ఆరాధన చేస్తున్నారు అనుకో, మైండ్లో ఎక్కడ ఉంటాయి? అందుకని నేను చెప్తా, వాళ్ళు ఏం చేస్తున్నారో ప్రతి మాట వినండి. అప్పుడు లాస్ట్లో ఆమెనని చెప్తే అది సత్యం అవుతుంది. లేకపోతే మీ ఆమెన్ అనేది వారు వినరు కానీ, మనం చాలా వరకు వినరు కానీ లాస్ట్లో మాత్రం ఆమెన్ అంటారు. కొంతమంది ఎందుకు వచ్చిన గొడవలు అని వినపడి వినపడినట్టుగా అంటారు. అట్లా ఉంటే మన వేషాలు. అర్థమైందా? ఈ వేషాలన్నీ మనిషి దగ్గర కప్పిపెట్టవచ్చు కానీ ఎవరి దగ్గర కప్పెట్టలేం. ఆయన ఎందుకు కప్పెట్టలేం? ఆయన ఎప్పుడు హృదయాన్ని చూస్తాడు. నేనేం చూస్తాను, మీరేం చూస్తారు? నా ముఖాన్ని మీరు, మీ ముఖాన్ని నేను చూస్తాను.
కదా. గోడ తట్టి తిరిగి ఏం చేశాడండి? నేను సత్యాన్ని అనుసరించి నడుచుకున్నాను, దేవా నాకు కొన్ని రోజులు ప్రసాదించు, బతకాలని ఇష్టం ఉంది అని చెప్పినప్పుడు దేవుడు ఏం చేశాడండి? తన ప్రార్థన ఆలకించి జవాబిచ్చాడు. అట్లా ఇప్పుడు పాత నిబంధన గ్రంథంలో వారు దేవాలయాన్ని అపవిత్రపరిచారు, వారి బలుల ద్వారా అపవిత్రపరిచారు, దేవుని కోపాన్ని రేపారు, దేవునికి రోషాన్ని తీసుకుని వచ్చారు. రోషం తీసుకురావద్దని మొట్టమొదటిగానే చెప్పాడు. అంటే అలా చేస్తే తరతరాలకి మిమ్మల్ని విడిచిపెట్టనని చెప్పాడు. అయినప్పటికీ కూడా విర్రవీగి తప్పులు చేస్తున్నారు. పాపము చేసేటప్పుడు మొండి ధైర్యం అనేది వస్తుంది. దేవుని శిక్ష వచ్చినప్పుడు మనుషులు తట్టుకోలేరు, ఎవరైనా అంతే. అందుకనే జాగ్రత్తగా ఉండాలి. తప్పు చేయకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎప్పుడు తప్పులు చేయటానికి మొండి ధైర్యం అనేది మనం కలిగి ఉండకూడదు. ఓకేనండి. ఇప్పుడు చదవమ్మ 17వ వచనం.
అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, నీవు చూచితివే, యూదావారు ఇక్కడ ఇట్టి హేయకృత్యములు జరిగించుట చాలదా?
ఎట్లా నేను
వారు దేశమును బలాత్కారముతో నింపుచు నాకు కోపము పుట్టించుదురు, తీగ ముక్కునకు పెట్టుచు మరి ఎక్కువగా నాకు కోపము పుట్టించుదురు.
తీగ
ముక్కునకు పెట్టుచు
తీగ ముక్కుకు పెట్టుకుని ఏం చేస్తున్నారండి?
ఎక్కువగా నాకు
కొంతమంది పెట్టుకుంటారు కదా ముక్కు, పుడక వేరు, రింగ్ వేరు. తీగలు పెట్టుకుని ఏం చేస్తున్నారంటే, ఇదంతా ఏంటంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఒక్కొక్క రకంగా వాళ్ళ అలవాట్లు ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఇది దేవుని దగ్గరికి వచ్చి దైవికంగా ఏం చేస్తున్నారంటే హేయ కృత్యాలు చేస్తున్నారు, వేషాలు కూడా మారుస్తున్నారు. సో అట్లా చేయకుండా ఉండాలి. 18వ వచనం చూడండి.
కాబట్టి కటాక్షము లేకయు కనికరము చూపకయు నేను నా క్రోధమును అగుపరిచి వారు నా చెవులలో ఎంత బిగ్గరగా మొరపెట్టినను నేను ఆలకింపకుందును.
కాబట్టి అది సంగతి. కాబట్టి కాబట్టి అంటే అర్థం ఏంటి? కాబట్టి అంటే అర్థం ఏంటండి? మొదటి వచనం నుంచి 17వ వచనం వరకు వారు జరిగించే హేయకృత్యాలన్నింటినీ బట్టి ఇంక నేనేం చేస్తున్నాను, నేను ఇంకేం చేస్తున్నానంటే వారికి కటాక్షము చూపను, నేను నా క్రోధమును అగుపరిచి వారు నా చెవులలో ఎంత బిగ్గరగా మొరపెట్టినను నేను.
దేవునికి మంచిగా ఉన్నామనుకో, బిగ్గరగా అట్లా మనసులో చేసుకున్నా ఆలకిస్తాడు. అర్థమైందండి? ఆలకించడా? నేనైతే ఎక్కువ మనసులో చేస్తూ ఉంటా. అంటే ఇప్పుడు కాదు, నైట్ టైమ్స్లో ఇలా అందరితో కలిసినప్పుడు బిగ్గరగా చేస్తాం, అవసరమైనంత రీతిగా చేస్తాం. అందుకని ఏంటంటే హృదయ శుద్ధి కావాలన్నమాట. హృదయ శుద్ధి లేకుండా మనం ఏమైనా చేసామనుకో, ఎంత మొరపెట్టినా దేవుడు ఆలకించడు. మనిషి ఆ దేవుడు వారికి బాధ కలిగినప్పుడు విడిపించడానికి మిగతా సమయంలో ఆయనకు విరోధంగా హేయకృత్యాలు చేయటమేనా? ఇదేనా మానవ బుద్ధి? ఇదేనా మనిషికున్న తెలివి కదండి? అందుకనే నరులు పశుప్రాయులు అని ఉంటుంది. చూడండి, కీర్తన 14 మొదటి వచనం. కీర్తన 14.
దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములలో అనుకొందురు. వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు. మేలు చేయువాడొకడునూ లేడు. వివేకము కలిగి దేవుని వెదకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. వారందరూ దారి తొలగి బొత్తిగా చెడియున్నారు. మేలు చేయువారెవరునూ లేరు, ఒక్కడైనను లేడు. యెహోవాకు ప్రార్థన చేయక ఆహారము
చాలమ్మా. కాబట్టి నరులంటే ఎవరంటే వీళ్ళు దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందరు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, ఒకడును కూడా లేడు.
మేలు చేయువాడు.
ఇది ఒక రకమైన హేయకృత్యము. రెండవది యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం చూడండి. యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయము, యిర్మీయా 10 చూడండి. జనులు పశుప్రాయులు
21.
21 చదవండి.
కాపరులు పశుప్రాయులై
కాపుర్లమ్మ నాకే పెట్టా కాపు
కాపరులు పశుప్రాయులై యెహోవా యొద్ద విచారణ చేయరు గనుక వారే వర్ధిల్లకై ఉన్నారు.
వారే వర్ధిల్లుకి ఉన్నారు, మీరు ఎలా వర్ధిల్లుతారు మరి?
వారి మందలన్నీ చెదిరిపోవచ్చున్నవి.
14 వచనం.
14.
తెలివి లేని ప్రతి మనుషుడు పశుప్రాయుడు.
తెలివి లేని ప్రతి మనుషుడు పశుప్రాయుడు.
కోతకోయు ప్రతి వాడును తాను చేసిన విగ్రహమును బట్టి అవమానము అతడు పోత పోసినది మాయ రూపము, అందులో ప్రాణమేమీ లేదు.
ఏమీ లేదు. ఎవరంటే అంటే అర్థం లేని పనులు. ఇప్పుడు పశువులకి అటువంటి వివేచన లేదు. దానికి దేవుడు ఎంతవరకు తెలివి పెట్టాడో తన ప్రొటెక్షన్ కొరకు అంతవరకే ఉంటుంది పశువుకి కదా. మనిషికి అధికమైన విస్తారమైన వివేచన జ్ఞానం అనేది ఇచ్చారు. దైవికమైన విషయాల దగ్గరికి వచ్చేటప్పటికి పశువుల కంటే కూడా బుద్ధిహీనుడు అనమాట. యెషయా గ్రంథంలో కూడా ఎద్దు తన కామందును ఎరుగును, గాడిద తన సొంత వాని దొడ్డి తెలుసుకొను, అయితే నా ప్రజలకు తెలివి లేదు పశుప్రాయం. అయితే దేవుని దయవలన యేసుప్రభు నమ్ముకుని దేవుని ప్రజలమయ్యాం కనుక ఇప్పుడు చదువుకున్నట్టుగా ఇశ్రాయేలు వలె యూదా ప్రజల వలె మనం దేవునికి ఏమైన క్రియలు అప్పుడు దృశ్యమైనవి చేసి ఇప్పుడు అదృశ్యమైనవి చేసి దేవుని కోపానికి ఆగ్రహానికి గురి కాకుండా ఉండాలి. దేవుడు శిక్షించాలనుకున్నప్పుడు ఇంకా మనం ఎంత బిగ్గరగా మొరపెట్టినప్పటికీ ఏం ఆలకించడు, ఆలకించడు. శిక్ష ద్వారా కూడా మనకు పాఠం నేర్పించి లోపరుచుకుంటాడు. సో కాబట్టి ఆ శిక్షకు కూడా లోబడకపోతే ఇంక శాశ్వతమైన శిక్షలోకి వెళ్ళిపోతారు. శిక్షలు రెండు రకాలు. ఒకటి నిత్యమైన శిక్ష నరకము, రెండోది తాత్కాలికమైనది శరీరంలో ఉంటుంది. శరీరానికి ఎందుకంటే సరిచేయడానికి మాత్రమే. పాపము నుండి ఎరిగిన తర్వాత కూడా యేసు రక్తం ద్వారా కడగబడినప్పటికీ కూడా తప్పులు చేస్తే శరీరంలో మనకేముంటుంది? శిక్ష. అది కూడా లేకుండా దేవుని వదిలేసి ఇష్టానుసారంగా హేయ కృత్యాలు చేసామంటే అట్లా ఉంటాయి. కాబట్టి మనం కానీ మన దేహాలు కానీ దేవుని ఆత్మకు ఆలయంగా ఉన్నాయి, జాగ్రత్తగా చూసుకోవాలి. మన మందిరం కానీ మనం అందరం కూడుకునే ఈ స్థలం కూడా ఇక్కడ ఏముండకూడదండి, దృశ్యమైన కానీ అదృశ్యమైన విగ్రహ సంబంధమైనవి దేవుని కోపాన్ని రేపేవి ఏవి ఉండకూడదు. కాబట్టి ఈ రీతిగా మనం గ్రహించిన వారమై ఆరాధనలోకి వెళ్దాం.